ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈ రోజుకి నాకు నెలసరి అయ్యి 5 రోజులండి. ఐదో రోజు నేను ఇల్లు ఎలా శుద్ధి చేసుకుంటున్నాను, పూజా మందిరం ఎలా శుద్ధి చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఫిఫ్త్ డే రోజు మనము శుద్ధి ఎలాగవ్వాలి, మనం ఎలా అంటే ప్యూరిఫై అవ్వాలి, నాకు నేర్పించిన మా పెద్దలు నాకు నేర్పించే విధంగా నేను ప్రతి మంత్ నెలసరిలో ఇదే ఫాలో అవుతాను. మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ చాలా వరకు నేను మన పాత వీడియోలో ఉంటాయి, కానీ మన సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కూడా ఇవన్నీ తెలియవు కదండి. ఆ ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అండి. సగం సగం చూడొద్దు, పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయవచ్చు, ఓకేనా? అయితే పొద్దున్నే లేచానండి నేను. మూడో రోజు అయ్యేటప్పుడు తల స్నానం చేసుకొని ఇల్లు ఒక్కసారి శుద్ధి చేసుకుంటానండి. కొంచెం పసుపు, కొంచెము ఆవు పంచకము, ఆ తర్వాత కళ్ళుప్పు వేసుకొని మూడో రోజు ఇల్లంతా తుడుచుకుంటానండి, తడిగుడ్డ పెట్టుకుంటాను. ఐదో రోజు మాత్రం మళ్ళీ చక్కగా మళ్ళీ నేను స్నానం చేయకుండా అనమాట, ఇల్లంతా శుద్ధి చేసి మ్యాటిలన్నీ తీసి అప్పుడు స్నానం చేస్తాను. ఆ తర్వాత ఇంటికి ధూపం కానీ ఇవన్నీ చేస్తాను. ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తానండి. చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. కొంతమంది సిస్టర్స్ అయితే నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయండి వారాహి నవరాత్రి కోసం. అక్క ఈ సంవత్సరం మూడం అంటున్నారు, మేము ఈ సంవత్సరం నుంచి వారాహి పూజ చేసుకోవాలనుకుంటున్నాము, పీఠం వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మీరు అడుగుతున్నారు అని నేను మాకు తెలిసిన పంతులు బాబుకి అడిగానండి. అంటే నేను రెగ్యులర్గా ఎవరికైతే అన్ని విషయాలు తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటున్నానో అడిగాను. వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ బాబు నాకు ఇలా మా సబ్స్క్రైబర్స్ ఇలా అడుగుతున్నారు ఏంటి అని అడిగితే, ఇలా చెప్పమ్మా, పెళ్ళిళ్ళకి వ్రతాలకి, అదే పెళ్ళిళ్ళకి గృహప్రవేశాలకి మాత్రమే మూడము, అమ్మవారికి నిత్య దీపారాధన పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే మూడం ఎందుకమ్మా, దర్జాగా చక్కగా పీఠం వేసుకొని పూజ చేసుకోమనమ్మా మీ సబ్స్క్రైబర్స్ కానీ ఆ పంతులు బాబు గారు చెప్పారు. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎవ్వరి మాటలు వినొద్దు. మూడం అనేది మనకి గృహప్రవేశాలకి అలాగే పెళ్ళిళ్ళకి మాత్రమే మూడమని వర్తిస్తుంది. ఈ పూజలకి ఏమీ కాదమ్మా, చక్కగా హ్యాపీగా అమ్మవారికి కొలుచుకోండి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఇవన్నీ మీకు మూడాలు సంబంధం లేదు, అమ్మవారికి ఆరాధిస్తున్నాం కదమ్మా అని అడిగారు అని చెప్పారనమాట. అందుకోసం మీ అందరికీ నేను తెలియజేసింది ఒకటేని, నాకు నేను తెలుసుకునేవి కాదండి. వాళ్ళు శ్రీ విద్య ఉపాసకులు, వాళ్ళు ఎన్నో మంత్రాలు యోగాలు చేసిన గురువులండి వాళ్ళు. వాళ్ళకి అడిగే మీకు ప్రతిదీ నేను షేర్ చేసుకుంటున్నానండి, ఓకేనా? అయితే తప్పకుండా మీరు ఈ సంవత్సరం ఎవరైతే పీఠం వేసుకొని పూజ చేసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా అమ్మవారికి ఆరాధించండి. ఇంకా ఎన్వి అయితే 9 రోజులు తినొద్దు, పీఠం వేసుకున్న వాళ్ళకి బ్రహ్మచర్యం పాటించాలి. ఇవన్నీ నేను 2-3 వీడియోలు చేశాను, కానీ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. దయచేసి నేను చేసినన్ని వీడియోలు వారాహి అమ్మవారి కోసం ఎవరు చేశారో లేదో నాకు తెలియదు. మీరు అన్ని డౌట్స్ అన్నీ నేను చెప్పాను. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, అన్నీ మీకు అందులో వివరంగా ఉంటుందన్నమాట, ఓకేనా?
ఇక్కడైతే నేను ఇల్లంతా ఇగోండి ఇల్లంతా ఆవు పంచకం వేసి, పసుపు వేసి, ఉప్పేసి, పచ్చకర్పూరం అయితే పూజా మందిరంలో ఉండిపోయింది. అప్పటికే నేను స్నానం చేయలేదు, పూజా మందిరంకి వెళ్ళలేదండి. మీకు వీలుంటే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకొని ఇల్లంతా శుద్ధి చేసుకోండి, చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడుండే లైఫ్ స్టైల్లో మనం ప్రతీదీ అంటే ఏదో ఒక రకంగా తాకుతూ ఉంటాము. ఇవన్నీ మనకి తొలి ఏంటంటే కంబైన్డ్ ఫ్యామిలీతో ఉండేవాళ్ళం కాబట్టి ఒక మూల కూర్చుని పెట్టేవాళ్ళు. 3 రోజులు 4 రోజులు ఆ టైంలో మనకు రెస్ట్ అవసరం కాబట్టి అలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఎవరి ఇండివిజువల్ ఫ్యామిలీ వాళ్ళది, ఎవరి పిల్లలు, మనకి ఇవి కూర్చునే చేసుకునే పనులు కాదనమాట. రెగ్యులర్గా పిల్లలు స్కూల్కి పంపించాలి, భర్త క్యారేజ్ ఇవ్వాలి, చిన్న చిన్న అయితే మనం ఏది ముట్టుకోకూడదు ఏది ముట్టుకోకూడదు అనేది మనకి చిన్న అవగాహన ఉంటే సరిపోతుంది. పూజా మందిరం వైపు అస్సలు వెళ్ళొద్దు, తులసి కోట దుక్కు, తులసి కోట ఉంటే తులసి కోట దుక్కు వెళ్ళొద్దు, బీరువాలు బట్టలు ఇలాంటివి అయితే ముట్టుకోకూడదు, బెడ్లు కూడా ముట్టుకోకూడదు అనమాట. నేను అలాగే ఫాలో అవుతానమాట. ఈ 2 రోజులు ఈ 3 రోజులు కూడా నేను అంటే 3 రోజులు కాదు 4th day వరకు నేను కిందనే పడుకుంటున్నానండి, హాల్లో పడుకుంటున్నాను, బెడ్ల మీదకి ఏమీ వెళ్ళలేదు, పూజా మంది వైపు కానీ ఆ తర్వాత తులసి కోట వైపు కానీ వెళ్ళలేదండి. ఓకేనా. ఆ తర్వాత ఇవన్నీ శుద్ధి అయిపోయినాయండి. అయిపోయిన తర్వాత కొంచెం నేను ఇక్కడ చాయ్ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. ఆ తర్వాత మొన్న మార్కెట్కి వెళ్ళేటప్పుడు కొన్ని వెజిటబుల్స్ తెచ్చానండి. ఇగోండి ఇక్కడైతే సర్దుతున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను కదా ఫ్రెండ్స్. ఏదైనా సరే మన ఆచారాలు, మనం ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే మనకి మన పెద్దలు నేర్పించినవి కొంచెం కొంచెం మనము ఆచరిస్తూ ఉండాలి. పాజిటివ్గా మనము ఆలోచించాలి ఎప్పుడు కూడాను. ఓకేనా. చాలామంది ఏం కాదు పీరియడ్స్ టైంలో కూడా టెంపుల్కి వెళ్ళిపోవచ్చు అని చాలా చాలా వీడియోస్ అయితే చూశాను. అదంతా మీరు ఆలోచించొద్దు. పీరియడ్స్ టైంలో మనకి మన తల్లిదండ్రులు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు మనకి ఎలా నేర్పించారు మనము అనేది మనం మన నెక్స్ట్ తరానికి మనం ఏం ఇస్తున్నాం అనేది కూడా మనము ఆలోచించి మన నెక్స్ట్ తరానికి కూడా మన పిల్లలకు కూడా చెప్పాలన్నమాట. ఓకేనా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా. ఇగోండి ఇక్కడైతే నేను అవి టిష్యూ వేసి ఇవన్నీ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మా అబ్బాయికి హెడేక్ వస్తుంది, అలాగే నాకు కొంచెం కోకోనట్ ఆయిల్ పెట్టు మమ్మీ అంటే మా పెద్ద అబ్బాయికి కోకోనట్ ఆయిల్ అయితే ఇక్కడ రాస్తున్నానండి. ఇగోండి మా పెద్ద అబ్బాయికి. ఆ తర్వాత నేను ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే స్నానానికి వెళ్తానండి. థర్డ్ డే రోజు మొత్తం క్లీన్ చేసేస్తాను. ఫిఫ్త్ డే రోజు అయితే స్నానం చేయకుండా ఇల్లంతా శుద్ధి చేసుకొని మ్యాటీలు అన్నీ తీసేసి అప్పుడు స్నానంకి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. నేను మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇగోండి వీడికి కోకోనట్ ఆయిల్ రాసేసిన తర్వాత కొంచెం నాకు శక్తి కావాలి కదా.
శక్తి కావాలి. అలాగే నాకు ట్యాబ్లెట్ ఉందండి, మీకు చెప్పాను కదా కొంచెం షుగర్ లెవెల్స్ ఉన్నాయని. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి. నేను రెగ్యులర్గా పూజ చేసేటప్పుడు కూడా కొంచెం నేను ఏదైనా రాగి జావా తాగి ఆ ట్యాబ్లెట్ వేసుకొని ఏదైనా రాగి జావ కానీ పాలైనా సరే ఏదో తాగి పూజ అయితే చేస్తానండి. మీకు ఎన్నోసార్లు చెప్పాను, పేషెంట్స్ అయితే బీపీ కానీ షుగర్ ఉండేటప్పుడు మాత్రం మీరు కఠిన ఉపవాసంతో అయితే పూజలు చేయవసరం లేదండి. కొంచెం ఏదైనా అల్పాహారం తీసుకొని పూజ చేసుకున్నా ఏమీ పర్వాలేదనమాట. ఓకేనా? ఇదొకటి మీరు గ్రహించండి. షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, ఇంకా ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం మనము స్వామివారికి పూజ చేసే ముందు ఏదైనా తిని స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఆకలితో మాత్రం చెయ్యొద్దనమాట. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే ఇడ్లీ పిండి మిగిలిపోయిందండి కొంచెం. మరి నేనైతే దానిలో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర వేసేసుకొని ఇలా అయితే రొట్టెలాగా కాల్చుకుంటున్నాను. దీన్ని దిబ్బ రొట్టె అంటాం మేము. ఇదైతే కాల్చేసుకొని టిఫిన్ అయితే చేసేసిన తర్వాత కాసేపు కూర్చొని నేనైతే స్నానానికి వెళ్ళానండి. ఒక్కదాన్నే కదండి ఇంట్లో, నేను ఒక్కదాన్నే చేసుకోవాలన్నీ, అందుకోసం కొంచెం గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్ నేను. ఓకేనా? ఇగోండి ఆ తర్వాత తగ్గింది మా పిల్లలకైతే పెట్టేశాను అనమాట. టమాటా చట్నీ కూడా నైట్ అంటే మార్నింగ్ చేయలేదు, నైట్దే కొంచెం టమాటా చట్నీ ఉంటే ఆ టమాటా చట్నీతో నేను కొంచెం ఫ్రిడ్జ్లో 2 చట్నీలు ఉండేవి. ఆ చట్నీలతో నేనైతే ఒక అట్ట అయితే తిన్నాను. పిల్లలు లేచిన తర్వాత తక్కిన అట్లయితే వేస్తానండి. ఇగోండి నేనైతే తింటున్నాను. తినేసిన తర్వాత స్నానానికి అయితే వెళ్ళానండి. కాసేపు కూర్చున్న తర్వాత ఎక్కువగా హడావుడిగా పని చేయలేకపోతున్నానండి. కొంచెం నిదానంగా చేసుకుంటున్నాను. అందుకే మీకు వీడియోస్ కూడా కొంచెం లేటుగా వస్తున్నాయి. ఇంట్లో పని చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకునేసరికి నాకు టైం పడుతుందండి. ఓకేనా? ఇగోండి మా పిల్లలైతే ఇంకా పడుకున్నారండి. అంటే నానికి కొంచెం హెడేక్ అన్నాడు. మళ్ళీ నేను తలకి ఆయిల్ పెట్టిన తర్వాత మళ్ళీ పడుకుంటున్నా అన్నాడు, పడుకున్నాడు. ఇగోండి కాలు కింద తీసిన మ్యాటీలు వేసిన మ్యాటీలన్నీ నేను తీస్తున్నానండి. కొత్త ఇంటికి వచ్చిన తర్వాత పాత మ్యాటీలన్నీ పడేసాను. ఈ కొత్త మ్యాటీలండి ఒక్క జతే కొనుక్కున్నాను, ఇంకొక జత కొనుక్కోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇవి వాష్ చేసిన తర్వాత అవి వేసుకోవచ్చు. ఇవైతే తీసేసి అన్నీ బాత్రూంలో వేస్తున్నాను. ఆ తర్వాత ఇగోండి నేను 3 రోజులు ఇవి పడుకునే ఇవి ఉంటాయి కదండి తలగాడులు, అవి తీసేసి వాషింగ్ మిషన్లో అయితే కొన్ని బట్టలు అయితే వేసాను. ఆ తర్వాత కొన్ని బట్టలు అయితే నేనైతే ఉతుక్కున్నానండి. ఉతికేసిన తర్వాత స్నానం చేసి అంటే ఇవంతా అయిపోయిన తర్వాతే నేను శుద్ధ అవుతాననమాట. ఓకేనా? మీరు కూడా నాలాగే చేసుకుంటారా, ఇంకా మీరు ఇంక ఎలా చేసుకుంటారా అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఆ మ్యాటీస్ అయితే నేను వాషింగ్ మిషన్లో వేయలేదండి, నేనే హ్యాండ్ వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇగ కొన్ని బట్టలు అన్నీ కలిపి వాషింగ్ మిషన్లో అయితే వేసానండి.
నేను ఏ రోజు మనము ఈ 3 డేస్ నైటీస్తో ఉంటాం కాబట్టి ఏ రోజు నైటీ ఆ రోజు కొంచెం వాష్ చేసి వేసేస్తానండి. మూడో రోజు మొత్తం కొన్ని ఉతికేస్తాను. ఈ ఫోర్త్ డే రోజు, ఫిఫ్త్ డే రోజు ఏ బట్టలు వేసుకుంటున్నా అది వాషింగ్ మిషన్లో వేస్తానమాట. నేను పీడ్స్లో ఉండేటప్పుడు యూజ్ చేసిన బట్టలు అయితే నేను వాషింగ్ మిషన్లో వేయనండి, నాకు నచ్చదు. మామూలుగా నేను హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇగోండి మ్యాటీస్ అయితే వాషింగ్ మిషన్లో వేస్తే ఏమవుతాయి ఏమని భయపడి నేనే ఉతుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, స్నానం అయితే చేసేసానండి. ఉతికేసిన తర్వాత ఇగోండి మార్నింగ్ నాకు అలవాటు అనమాట, ఏదో ఒక భక్తి గీతం పెట్టి పూజ చేసుకోవడం అనమాట. ఇక్కడైతే కరెక్ట్గా మీరు చూడండి, నేను ఎలా శుద్ధి అవుతున్నానో ఒక్కసారి చూడండి. స్నానం చేసి వచ్చేసానండి. ఆ మ్యాటీసు అవన్నీ ఉతికేసాను. ఉతికేసి మళ్ళీ తలారా స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకున్న బకెట్లో కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకొని స్నానం చేసుకుంటే మనం కూడా చక్కగా ప్యూరిఫై అయిపోయినట్టుగా అనమాట మనము. అయితే నేను ఫస్ట్ నుండి ఎప్పుడూ ఇలాగే ఫాలో అవుతానండి. ఫిఫ్త్ డే రోజు మాత్రం ఖచ్చితంగా నేనైతే పసుపు వాటర్ అయితే తాగుతాను ఫ్రెండ్స్. నేను పసుపు వాటర్ తాగితే కొంచెం లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే, కడుపు సమస్యలు, లోపల కడుపులో ఏవైనా సమస్యలు ఉంటే పోతాయి అనమాట. పసుపు అయితే అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఎప్పుడు మా అమ్మ నాకు ఇచ్చేదండి. దీంతో పాటు ఇంగువ కూడా ముద్దల్లాగా ఉంటాయి కదండి ఇంగువ, అది కూడా తింటే, అంటే ఇప్పుడు కాదు పెళ్ళి అవ్వక ముందు ఇంగువ కూడా ఇచ్చేదనమాట. అదే ఆ ఇంగువ కొంచెం బెల్లంలో వేసి తింటే మన కడుపులో ఇన్ఫెక్షన్ ఏది ఉన్నా సరే, బ్యాడ్ ఏదైనా ఉంటే బయటికి మనకి బ్లీడింగ్ రూపంలో వచ్చేస్తుందని అప్పుడు ఇచ్చేదనమాట. ఇప్పుడైతే నేను ఆ ఇంగువ ఏమీ తినట్లేదండి. ఇగో రెగ్యులర్గా ఈ పసుపు వాటరే తాగుతానమాట ఎప్పుడు కూడా పీడ్స్లో. ఆ తర్వాత మీకు చెప్పింది, మీకు ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ ప్రాసెస్ అంతా అంటే ఈ పసుపు రాసుకుంటున్నాను కదండి. మనము ఐదో రోజు మాత్రము మనము బాత్రూమ్కి వెళ్ళి పసుపు అయితే మన చేతులకి, కాలుకి, పొట్టకి పసుపు అయితే రాసుకోవాలి. బాత్రూంలో చూపిస్తే బాగోదు కదా అని బయట మీకు అందరికీ చూపిస్తున్నాను. ఇది బాత్రూంలో ప్రాసెస్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇగోండి ఇక్కడైతే నేను గాజులు అయితే ప్రతి మంత్ మారుస్తాను ఫ్రెండ్స్. ఇది వరకు మీకు చెప్పాను. గాజులు అయితే నెల రోజులు మనం వేసుకున్న గాజులు మనము పీడ్స్ అయిపోయిన తర్వాత ఐదో రోజు తీసేస్తానండి. తీసేసి ఎవరు తొక్కని చోట్ల వేసేస్తాను. మళ్ళీ ఫ్రెష్గా గాజులు అయితే వేసుకుంటాను. ఇది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. అందుకోసం మీకు కూడా నేను చూపిస్తున్నాను. ఇగోండి ఈ పసుపు అయితే ఒక పక్క తాగే వాటరు, ఆ తర్వాత ఆ పసుపు అనేది నేను చెప్పాను కదా బాత్రూంలో చేయవలసిన ప్రాసెస్ అని, ఓకేనా. ఇవైతే మనం తాలిబొట్టుకి, కడుపుకి, కాలుకి, చేతులకి, ముఖానికి రాసుకోవాలి. ఇగోండి ఇదైతే రాసేసుకొని వచ్చిన తర్వాత హాల్లోకి వచ్చానండి. ఆ హాల్లోకి వచ్చిన తర్వాత మొత్తం ఇల్లంతా ధూపం అయితే ఇస్తానమాట. ఇచ్చిన తర్వాత అప్పుడు పూజా మందిరంలోకి వెళ్ళి పూజ పూజా మందిరంలోకి వెళ్ళి ధూపం ఇచ్చిన తర్వాత పూజా పటాలన్నీ తీసి క్లీన్ చేస్తాను. ఇక్కడ కొన్ని ఐరన్ చేయడానికి ఇక్కడ పెట్టానండి మా పిల్లల బట్టలు. మా వాచ్మెన్ వస్తే తీసుకెళ్తాడు, అక్కడ పెట్టాను. ఇగోండి, పూజా మందిరంలోకి వెళ్ళి మొత్తం ధూపం అయితే ఇస్తున్నానండి. ధూపం ఇచ్చిన తర్వాతే నేను పటాలు తీసి క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. అప్పటికే నాకు 10:30, 11 అయిపోయిందండి. నేనైతే మరి పూజా మందిరం వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను. సాయంత్రం అయితే క్లీన్ చేసుకుంటానండి. ఈ పూజా మందిరము క్లీన్ చేసుకున్న తర్వాత మీకు రేపు అప్లోడ్ చేస్తానన్నమాట. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా కంటెంట్ ఉంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.